మీకు ఇప్పుడు ఒక చెట్టుని చూపిస్తాను. మీకు దీన్ని చూసారు ఎలా ఉందో? ఇది వంకాయ పువ్వుల్లా ఉంది కదా. ఈ కాయలు చూసారా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఈ కాయలు ఎంతమంది గుర్తుపడతారు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఆ ఇది తిరుపతి, చిత్తూరు, నెల్లూరు దగ్గర ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇంకా తమిళనాడు తమిళనాడు వాళ్ళు బాగా ఉపయోగిస్తారు. ఈ కాయల్ని usthikayalu అంటారు. ఈ కాయలు చూసారా, గుత్తులు గుత్తులుగా ఉంది చెట్టు చూసారా చెట్టు అంతాను. ఇగో ఈ పువ్వులు వంకాయ పువ్వులాగే ఉన్నాయి, ఆకులు కూడా వంకాయ చెట్లాగే ఉన్నాయి. ఇవంతా పువ్వులు అయినాయి, చెట్టు అంతా గుత్ గుత్తులు గుత్తులు వస్తాయి. ఇగో ఇవన్నీ ముళ్ళు కూడా ఉన్నాయండి, చిన్న చిన్న ముళ్ళు కూడా ఉంటాయి. ఆ ఈ usthikayalu ఏంటంటే ఉస్తికాయలతో ఫ్రై చేసుకుంటారు, పులుసు చేసుకుంటారు. ఆ ఈ ఉస్తికాయల్ని సూపర్ మార్కెట్లో తమిళనాడులోని ఎండబెట్టిని కూడా అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఇది షుగర్కి చాలా మంచివి, ఆరోగ్యానికి చాలా మంచివి, బాగా ఇమ్యూనిటీ పెరుగుతుందండి ఈ ఉస్తికాయలన్నీ. చూసారు కదా ఈ చెట్టు, ఈ చెట్టు ఒక పది అడుగుల వరకు పెరుగుతుంది, సుమారుగా పది ఆరు నుంచి పది అడుగులు పెరుగుతుంది చెట్టు ఉందండి. ఇదంతా ఉస్తికాయలు చూడండి ఎంత బాగుంది. ఇదిగో ఎంత గుత్తు గుత్తుగా ఉంది చూసారు కదా ఉస్తికాయలు. చూసారు కదా ఈ ఉస్తికాయలు.
ఒకటి తెంపుర్రి.
దగ్గర చూపిస్తావా?
తెంపుర్రి, ఏం కాదు.
తెంపుతాను, ఇది వండుతాను కూడా, ఇప్పుడు ఇంటికెళ్ళి వండుతా. usthikayalu ఇప్పుడు నేను కోస్తున్నాను ఈ usthikayalu. ఈ usthikayalu నేను కోసుకొచ్చాను చూసారు కదా వీడియోలోను. ఈ ఉస్తికాయలతో ఇప్పుడు మీకు ఒక కర్రీ చేసి చూపిస్తాను, చూద్దరు కానీ రెడీగా ఉండండి చూడడానికి. ఇప్పుడు మీకు usthikayalu ఫ్రై ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. చెట్టు నుంచి కోసుకొచ్చాను కదండి. ఇప్పుడు శుభ్రంగా కడిగానండి usthikayalu. ఈ ఉస్తికాయలతోని ఫ్రైయే కాకుండా వేపుడే కాకుండా కూర, పులుసు, పచ్చడి కూడా చేస్తారండి. మీకు ఇప్పుడు ఉస్తికాయలు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ శుభ్రంగా కడిగి తెచ్చుకున్నాం కదండి ఈ usthikayalu. ఈ ఉస్తికాయలు ఏం చేయాలంటే ఈ కాయలు ఇలా విడదీయాలి. చూడండి చిన్న చిన్న వంకాయల్లో ఉన్నాయి కదా, దీనికి ముళ్ళు కూడా ఉంటాయి. జాగ్రత్తగా తీసుకుని రోట్లో వేసుకోవాలండి. మొత్తం ఇలా విడదీసి రోట్లో వేసుకుని దంచి పెట్టుకోవాలన్నమాట. ఈ కాయలు గుత్తులు గుత్తులుగా ఉంటాయి కదా, ఈ కడిగి శుభ్రంగా కడిగిన కాయలు తీసి మొత్తం రోట్లో ఇలా ద్రాక్ష గుత్తుల్లా ఉన్నాయి చూసారు కదా. ఈ చిన్న ద్రాక్ష గుత్తులాగా లేతగా ఉన్నప్పుడు ద్రాక్ష పళ్ళు ఇలాగే ఉంటాయి. ద్రాక్షకాయలు పండగ ముందు లేతగా ఉన్నప్పుడు ఇలాగే ఉంటాయండి గుత్తులు గుత్తులు. కానీ ఇది వంకాయ జాతికి చెందింది ఈ ఉస్తి మొక్క. ఈ తమిళనాడులో సుండకాయలు అంటారు వీటిని. ఎక్కువ తమిళనాడు ప్రాంతంలో దొరుకుతాయండి. నేను వాళ్ళ వాకింగ్కి వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన కనిపించిందండి ఈ మొక్క. నాకు కనిపించిందంటే నేను గుర్తుపట్టాను, గుర్తుపట్టి ఇగో తీసుకొచ్చాను. చాలామందికి ఇవి తెలియదండి, ఇవి చూసినా ఏదో పిచ్చి మొక్క అనుకుంటారు. ఈ usthikayalu అంటారండి ఇవి. చూడండి, కాయలు కొంచెం స్ట్రాంగ్గా గట్టిగానే ఉన్నాయి. ఇవి స్టోర్లోని ఎండిపోయిన కాయలు కూడా అమ్ముతారు, ఒరుగులు కింద చేస్తారు, పౌడర్లు కూడా చేసుకుంటాం. మనం ధనియాల పొడి ఎలా చేసుకుంటామో అలాగే వీటిని తమిళనాడులోని పౌడర్ కింద చేసుకుంటారు, పొడి కింద చేసుకుని అన్నంలో వాడతారన్నమాట. ఇప్పుడు ఈ ఉస్తికాయలని ఇలా దంచుకోవాలి నెమ్మదిగా, ఇలా అంతే, ఇలా దంచేసుకోవాలి. ఇలా దంచుకున్నప్పుడు ఇందులోనే ఉన్న గింజలు వచ్చేస్తాయన్నమాట. ఇది కొంచెం చిరు చేదును కలిగి ఉంటుంది, కొంచెం వగరగా ఉంటుందండి. ఇది ఇలా దంచి చేయడం వల్ల ఏమవుతుందంటే కడుక్కు దంచి కడుక్కోవడం వల్ల కొంచెం దీంట్లో ఉన్న కొంచెం వగరు, కొంచెం చిరు చేదు పోతుంది. ఇదంతా కడిగి మీకు చూపిస్తాను. ఇదంతా కడుక్కుని పెట్టుకోవాలి. ఒకసారి కొంచెం ఉప్పేసి రెండుసార్లు కడిగి పెట్టుకోవాలి. చూసారు కదా ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఇందులో గింజలు కూడా వంకాయ గింజల్లా ఉన్నాయి చూసారు కదా. ఇవన్నీ వంకాయ గింజలు, వంకాయ విత్తనాలాగే ఉన్నాయి. ఈ వాసన కూడా వంకాయ వాసన వస్తుందండి. ఈ కాయలు కూడా అనేది వంకాయ స్మెల్ వస్తుంది. ఇలాగే చితకొట్టి ఇలాగే పులుసు చేస్తారు. ఇలాగే కొట్టి కడుగున్న తర్వాత ఇలాగే పులుసు చేస్తారు. ఇలాగే ఫస్ట్ మాత్రం ఇలా చితకొట్టిన తర్వాత కడిగేసి పులుసు కానీ, పప్పు కానీ, వేపుడు కానీ, పచ్చడి కానీ ఇలాగే చేస్తారండి. నేను మీకు ప్రాసెస్ చూపిస్తాను అన్నీ అయిపోయాక. ఈ కాయలు ఇలా దంచుకున్నాం కదండి, మరీ మెత్తగా దంచకూడదు. ఈ గుండ్రంగా ఉన్నది ఇలా పగిలితే చాలు, పగిలి ఇలా విడితే చాలు, ఇందులో విత్తనాలు వచ్చేస్తాయి. ఇది వంకాయలు ఎలా నల్లగా అవుతాయి, ఇవి కూడా నల్లగా అవుతున్నాయి చూసారా. ఇందులో విత్తనాలు కూడా నల్లగా అవుతాయి, చేయి కూడా నల్లగా అవుతుంది చూసారు కదా. సేమ్ వంకాయలు కూడా గొడవే కనిపిస్తుంది ఇందులో కూడాను. ఇప్పుడు ఈ విత్తనాలు వదిలేసేసి ఈ ఉప్పు తీసుకోవాలండి. కొద్దిగా ఒక పెద్ద చెంచాడు ఉప్పు తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక త్రీ టైమ్స్ కడిగి పెట్టుకోవాలి. త్రీ టైమ్స్ ఇలా మూడు సార్లు కడుక్కోవాలండి మొత్తము. త్రీ టైమ్స్ కడుక్కుంటే ఇందులో ఉన్న వగరు కొంచెం చిరుచేదు వగరు ఉంటుంది, అది పోతుందన్నమాట.
ఇలా కడుక్కొని నీట్గా కడిగేసుకోవాలండి. ఇప్పుడు మీకు కూర ఎలా చేయాలో ఈ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇవిగో ఇలా శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కూర ఎలా తయారు చేయాలో చెప్తాను. ఉస్తికాయ వేపుడికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. చూడండి, శుభ్రంగా కడుక్కున్నానండి. మూడు సార్లు శుభ్రంగా కడిగిన usthikayalu చూసారు కదా. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు. పొట్టి మినపప్పు అయితే నా వాడండి, ఎందుకంటే తాలింపుల్లో కానీ పచ్చళ్ళలో కానీ దేనికైనా సరే పొట్టి మినపప్పు వేస్తే రుచిగా ఉంటాయండి పొడిలో కూడాను. మామూలు మినపప్పు వేస్తారు, మామూలు మినపప్పు కన్నా పొట్టి మినపప్పు వేసి చూడండి, చాలా రుచిగా వస్తాయి. కొద్దిగా దంచుకున్న తొక్క తీయ అవసరం లేదు, కొంచెం చెదకొట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, మూడు లేకపోతే నాలుగు ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం గరం మసాలా పొడి, పసుపు, ఉప్పు, కారం అండి. ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నాకు ఎండిన usthikayalu కూడా దొరికాయండి. ఇవి ఉస్తికాయ ఒరుగులు కూడా అంటారు. సూపర్ మార్కెట్లలోనూ తమిళనాడులో ఎక్కువగా దొరుకుతాయండి ఈ usthikayalu. ఇవి దీంతో మన ధనియాల పొడి ఎలా చేసుకుంటాం అలాగే ఉస్తికాయల పొడి లేకపోతే ఉస్తికాయల కారం చేసి పెట్టుకుంటారు. ఇది షుగర్కి చాలా మంచిదండి, ఆరోగ్యానికి మంచిది, ఇమ్యూనిటీకి మంచిది, చాలా ఉపయోగాలు ఉన్నాయండి దీంతోనూ. ఈ పొడిని ఇంకొక వీడియోలో చేసి మీకు పెడతాను. ముందు ఈ ఉస్తికాయలు ఎప్పుడు ఎలా చేయాలో ఇప్పుడు చూ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకున్న తర్వాత కొంచెం నూనె పోసుకోండి. అంటే వేపుడు కదా, కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. ఒక నాలుగు చెంచా నూనె వేసుకోండి. అంటే రెండు పెద్ద చెంచా నూనె అనమాట. పెద్ద చెంచా నూనె వేసుకొని కొంచెం నూనె వేడెక్కనివ్వండి. నూనె వేడెక్కాక ఇవి ఉన్నాయి కదండి, ఫస్ట్ ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయల తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోండి. ఆవాలు, వెల్లుల్లిపాయలు, మినపప్పు, జీలకర్ర ఈ కొంచెం కాగిన తర్వాత చిట్పట్లు ఆడాక ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని కొంచెం చిట్పట్లు ఆడుతుంది కదండి, ఇలా చిట్పట్లు ఆడిన తర్వాత ఈ కడిగి ఈ మూడు సార్లు కడిగి పెట్టుకున్నాం కదండి, ఈ usthikayalu వేసుకోవాలన్నమాట. కొంచెం మంట వేసినప్పుడు మంట తగ్గించి పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇది మనం స్టీలు బాణ బాండిల్లో వాడుతున్నాం, స్టీల్ కళాయిలో వండుతున్నాం కనుక ఇవి మంట తగ్గించి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. ఒకసారి కలిపి పెట్టుకుని మంట తగ్గించి కొంచెం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఇగో ఇలా అయిపోయాయి, మగ్గిపోయాయి. తొందరగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత ఇలా మగ్గాయి. ఎంత బాగా మగ్గాయి చూసారు కదా. ఐదు నిమిషాలు సిమ్లో పెట్టాలంటే బాగా తక్కువ మంటలో పెట్టాలి, సిమ్లో పెట్టాలి. తర్వాత ఈ ఉప్పు కారం పసుపు ఉన్నది కదండి, మనం తగినంత ఉప్పు కారం పసుపు మీకు ఎంత కావాల్సి అంత వేసుకోండి. పసుపు కొద్దిగా చాలు, కారం కూడా మీకు ఎంత కారం తింటారో అంత. నేనైతే కొద్దిగా వేస్తున్నాను, చూసుకున్నారు కదా క్వాంటిటీ. ఇంత కారం వేసానండి. కారం వేసి ఒకసారి కలుపుకోవాలన్నమాట. మొత్తం కూర అంతా కలబెట్టాలి. వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు, ఈసారి రెండు నిమిషాలు ఉంచండి, ఒక రెండు రెండే రెండు నిమిషాలు ఉంచండి. ఇలా కలిపేసి మళ్ళీ సిమ్లోనే మంట, అసలు ఇంకా పెద్ద మంట అసలు పెట్టకూడదండి. సిమ్లోనే పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాలు అయిపోయింది, రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇది నేను స్టీల్ బా కళాయి పెట్టినందుకు కొంచెం మాడు పడుతుందండి. బాగా అడుగు మందంగా ఉన్న కళాయి పెట్టాలి. ఇనుప కళాయి పెట్టినా బాగానే ఉంటుందండి. స్టీల్ పెట్టాను కనుక ఒక నిమిషం సరిపోతుంది. ఈ ఇనుప కళాయి అయితే బాగా సిమ్లో పెడితే రెండు నిమిషాలు పెట్టలేదు. నేను గరం మసాలా పొడి అన్నాను కదండి, గరం మసాలా పొడి, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఇవన్నీ మాట మిరప ఎల్లుల్లిపాయలు అని పొడి కొట్టుకున్న పౌడర్ అండి. ఈ గరం మసాలా పౌడర్ వేసాను కదా, అది వేసి మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. తీసుకుని మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలండి, రెండు నిమిషాలు కలిపి మూత పెట్టుకోవాలి. అయిపోయిందండి, స్టవ్ కట్టేశాను. రెండు నిమిషాలు అయిపోయిందండి. రెండు నిమిషాలు కంటిన్యూగా అలా మూత పెట్టి పెట్టక్కర్లేదు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇది ఎందుకంటే స్టీల్ కళాయి పెట్టినందుకు ఇది కొంచెం అడుగు పట్టిందండి, అయినా బాగుంటుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యో చూసారా, తొందరగానే అయిపోతుందండి ఇది ఫ్రై. ఇది మనం సాంబారు, చారు, పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డి సైడ్ డిష్గా బాగుంటుంది. నెక్స్ట్ ఏమో ఇది మనం జొన్న రొట్టె కానీ చపాతీల్లో కానీ తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో, గుమగుమలాడే usthikayala వేపుడు అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఇంకొక వీడియోలో మీకు ఈ ఉస్తికాయల పౌడర్ కూడా చేసి చూపిస్తానండి. Thank you.